Hello friends, welcome back to Venkata videos. ఒక రాజశేఖర ఓల్డ్ ఏజ్ హోమ్ నుంచి వసంతమ్మ అనే ఒక వృద్ధురాలు రేణిగుంటకి వెళ్ళి మెడికల్ పర్పస్ మీద వస్తూ వస్తూ తిరుపతి రాజంపేట ఆ యొక్క బస్సులో ఆ మార్గ మధ్యంలో మా ఆశ్రమం కాడ దిగుతూ ఉండి తన యొక్క బ్యాగు విడిచిపెట్టడం జరిగింది మర్చిపోయి. అయినప్పటికీ కూడా అది తిరిగి వెంటనే అది తీసుకెళ్ళినప్పటికీ కూడా కండక్టర్ గారు తిరిగి మళ్ళీ నిజాయితీగా తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అలాంటి ఆయన పేరు జిఎం రావు, ఆ యొక్క రాజంపేట ఆర్టీసీ డిపో కండక్టర్గా పనిచేస్తున్నాడు. సో ఫ్రెండ్స్, దాంట్లో ఉన్నట్టు పదివేల రూపాయలు, ఒక గ్రామ్ గోల్డ్, ఓ రెండు ఏటీఎం కార్డులు, ప్లస్ మొబైల్ ఫోన్, ఇవన్నీ కూడా నిజాయితీగా ఏ ఒక్క వస్తువు మిస్ కాకుండా తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి అలాంటి వాళ్ళు ఉండబట్టి ఆర్టీసీ యజమాన్యానికి కావచ్చు, ప్రజలకు కావచ్చు, మంచి మేలు పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ యొక్క వృద్ధుల యొక్క దుఃఖాన్ని, వేదన నుంచి ఖచ్చితంగా మనస్ఫూర్తిగా నేను తొలగించడం జరిగింది. నిజంగా యాస జిఎం రావు గారికి హ్యాట్సప్ చెప్తున్నాను మా యొక్క వృద్ధాశ్రమం తరఫున. కాబట్టి అలాంటి వాళ్ళు తన నిజాయితీని చాటుకోవడం వల్ల అతను చూసి ఇంకా అనేక మంది ఇన్స్పైర్ చెంది ఏ ఒక్క వస్తువు దొరికినా ఆర్టీసీ యాజమాన్యం తిరిగి సురక్షితంగా వారి యొక్క వృద్ధులకు కావచ్చు, ఎవరికైనా తిరిగి ఇవ్వడం చాలా ఉత్తమమైన లక్షణం. చాలా thank you sir, thank you. మీకు దీన్ని బట్టి మీ అభిప్రాయం కామెంట్ ద్వారా తెలియజేస్తాం మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ thank you friends, thank you.